అందంగా ఉంటే ఒక రెండు మాటలు ప్రేమగా పొగిడే వాళ్ళని చూసాం కానీ అది కక్క అనుకున్నాడో లేదా ముక్కు అనుకున్నాడో తెలియదు కానీ ఒక భర్త భార్య ముక్కు అందంగా ఉందని లటక్కును కొరికి తినేశాడంట. అందంగా ఉంటే దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకోవాలే కానీ ఇలా దగ్గరికి తీసుకొని ముక్కు కొరికి తినేయడం ఏంటో మరి. అర్ధరాత్రి అదే తెల్లవారుజామున ఉంటుంది కదా, మూడు గంటలకు అలాగా గట్టి గట్టిగా అరుపులు అరవడంతో పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ అసలు ఏం జరిగిందా అనేసి వెళ్ళి చూస్తే ఇంకేముంది, ఆమె ముఖంలో ముక్కు ప్లేస్లో ముక్కు లేదంట, రక్తం కారుతూ కనిపించింది. వెంటనే ఆమెని అందరూ కలిసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. ట్రీట్మెంట్ అయిపోయాక డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమె భర్త మీద కంప్లైంట్ ఇచ్చిందనమాట. చాలాసార్లు నీ ముక్కు చాలా అందంగా ఉంటుంది అనేసి అంటూ ఉండేవాడంట, నీ ముక్కు కొరికి తినేస్తా కొరికి తినేస్తా అంటూ ఉండేవాడంట. బాగుంటే అంటే అలా అంటూ ఉంటారు కదా సరదాగా, అలా అంటున్నాడేమో అనేసి లైట్ తీసుకుందంట పాపం. ఫైనల్గా నిజంగానే ముక్కు కొరికి తినేశాడు. అసలు వీడేం మనిషో ఏమో కానీ రాను రాను జనాలు భయంకరంగా తయారవుతున్నారు. మొగుడు దగ్గరే లేని సేఫ్టీ ఇంకెక్కడుంటుంది భార్యకి అసలు, మీరే చెప్పండి.